నిజామాబాద్ జిల్లాలో ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళు చాలా మటుకు తోక పేర్లు ఎలాంటివి పెట్టి నడవద్దు అన్నట్టు చెప్పేసి లాస్ట్ ఇయర్ కానీ ప్రస్తుత సంవత్సరం కానీ జిల్లా విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ ఈ టెక్నో అని, కరికులం అని, ఇంటర్నేషనల్ అని చెప్పేసి స్కూళ్ళు పెట్టేసి స్కూళ్ళకు తోక పేర్లు పెట్టించేసి విద్యార్థుల తల్లిదండ్రులను తోక పేర్లు తగిలించి ఏదో కొత్తదనాన్ని ఇస్తున్నామనే భ్రమలో విపరీతమైన ఫీజులకు పాల్పడుతూ డొనేషన్లు ఒక్కో చోట అయితే ఐదు వేలు, పదివేలు, పదిహేను వేల డొనేషన్లు తీసుకున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు కూడా ఇవాళ నిజామాబాద్ అర్బన్లో కూడా ఇవాళ ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల్ని అడ్మిషన్స్ వేయడానికి తీసుకెళ్తే అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్లు ఎంట్రన్స్ టెస్ట్ పెట్టాలని, ఖచ్చితంగా అది పాస్ అయితేనే అడ్మిషన్ ఇస్తామని చెప్తున్నారు. ఒక విద్యార్థి బయటనే కావాల్సినటువంటి అర్హతను సంపా సంపాదించి వచ్చిన తర్వాత మీరేం చదువు చెప్తారని చెప్పేసి ఏఐఎస్ఏ విద్యార్థి సంఘంగా నేను అడుగుతా ఉన్నా. స్టూడెంట్ పూర్తి స్థాయిలో పరీక్షకు బయటనే సిద్ధమై వచ్చినాక మీరేం చదువు చెప్తారండి? కేవలం ఫీజులు తీసుకున్నాడేనా? విద్యా వ్యవస్థ అంటే మీకు రియల్ ఎస్టేట్ మార్కెట్ల లాగా తయారైంది. కానీ ఇకనైనా పద్ధతి మార్చుకొని ఎంట్రన్స్ టెస్ట్ టెస్టులు ఏవైతే నిర్వహిస్తున్నారో అవి చట్ట విరుద్ధము, విద్యా హక్కు చట్టం కూడా చట్టం ప్రకారం కూడా విరుద్ధం. కాబట్టి ఎంట్రన్స్ టెస్టులు నిర్వహించే స్కూళ్ళపైన జిల్లా DO గారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, పది పదివేల డొనేషన్స్ తీసుకున్నటువంటి వాటిపైన కూడా.